హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ వెబ్సైట్లో మార్పులు, ఇందుకోసమే మార్పులు చేశారు. దీని గురించి పూర్తి క్లారిటీ అయితే ఇస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. మొన్నటి వరకు కూడా ఆసరా పెన్షన్ వెబ్సైట్ అనేది కొంతమందికి ఓపెన్ కాలేదు. మళ్ళీ ఓపెన్ అయ్యింది. అది ఓపెన్ అవ్వడం ఎలా అయ్యింది అంటే ఓన్లీ పెన్షనర్ డీటెయిల్స్ చూపించడం కోసమే ఓపెన్ అయ్యేదండి. ఓన్లీ ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో వారి వరకే ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అయ్యేది. అంటే పెన్షన్ ఐడి కానీ లేదంటే ఆధార్ నెంబర్ కానీ ఇచ్చిన తర్వాత ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అయ్యి కనిపించేది ఓన్లీ లబ్ధిదారుడికి. ఇంకా ఆ జిల్లాలో వాళ్ళు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో ఆ ఏరియాలో వాళ్ళు అలాగా ఎవరి కూడా డీటెయిల్స్ కనిపించేవి కాదు. కానీ మళ్ళీ ఇప్పుడు ఆ వెబ్సైట్లో మార్పులు అయితే చేశారు. మళ్ళీ యథావిధిగా వెబ్సైట్ అనేది రన్ చేస్తున్నారు. అది మొన్నటి వరకు కూడా ఎందుకు అలాంటి మార్పు తీసుకొచ్చారు అంటే, ఈ ఆసరా పెన్షన్ వెబ్సైట్ని మెయింటెనెన్స్ చేయడం కోసం ప్రతి 6 నెలలకి ఒకసారి అయినా సంవత్సరానికి ఒకసారి అయినా కంపల్సరీగా అప్డేట్ అనేది చేస్తారండి వెబ్సైట్ని. దానికోసమే వెబ్సైట్లో మార్పులు అనేవి వచ్చినాయి. అందుకోసమే వెబ్సైట్ డీటెయిల్స్ ఏమీ కూడా అదర్ పర్సన్స్కి డీటెయిల్స్ వేరే వాళ్ళకి కనిపించలేదు. ఓన్లీ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారి డీటెయిల్స్ మాత్రమే మనకి వెబ్సైట్లో కనిపించినాయి. మొన్నటి వరకు కూడా ఇక ఆ జిల్లాలో ఎంతమంది పెన్షన్స్ తీసుకుంటున్నారా అని వాళ్ళ డీటెయిల్స్ అయితే కనిపించేవి కాదు. ఇప్పుడైతే మళ్ళీ మామూలుగానే యథావిధిగా అందరి డీటెయిల్స్ కనిపిస్తూనే ఉంటాయి. సో మొన్నటి వరకు కూడా వెబ్సైట్లో వేరే వాళ్ళ పెన్షన్స్ డీటెయిల్స్ కనిపించకపోవడానికి కారణాలు, వెబ్సైట్లో మార్పులకి కారణాలు అవేనండి. వెబ్సైట్ అనేది రన్ చేయాలంటే కంపల్సరీగా మెయింటెనెన్స్కి అప్డేట్ చేస్తూ ఉండాలి. ఆ మెయింటెనెన్స్ చేసేటప్పుడు అప్డేట్లు చేస్తూ ఉండాలి. అప్డేట్ చేస్తేనే ఆ వెబ్సైట్ అనేది రన్ అవుతుంది. అందుకోసమే ఆ బయట వ్యక్తులకైతే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదు. ఇక వేరే ఎవరు ఓపెన్ చేయాలన్నా ఓపెన్ అవ్వదు. ఓన్లీ పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అయ్యిందనమాట. కానీ మళ్ళీ ఇప్పుడు అది యథావిధిగానే వెబ్సైట్ అనేది ఉందండి. ఇప్పుడు ఇంతకుముందు ఎలా ఉండేది వెబ్సైటు అలాగే ఉంది. వెబ్సైట్లో మార్పులు మెయింటెనెన్స్ కోసమే, వెబ్సైట్ మెయింటెనెన్స్ కోసమే ఆ మార్పులు మొన్నటిదాకా వచ్చినాయండి. అంటే మామూలుగా అయితే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఒక జిల్లా పేరు కొట్టిన తర్వాత సెర్చ్ కొట్టిన తర్వాత ఆ జిల్లాలో ఎంతమంది పెన్షన్స్ తీసుకుంటున్నారు అనేది ఎవరైనా చెక్ చేసుకోవచ్చు ఇంతకుముందు అయితే.
మళ్ళీ మధ్యలో ఏమైందంటే ఓన్లీ పెన్షన్ డీటెయిల్స్ ఇస్తేనే ఓపెన్ అయిందండి. అది మెయింటెనెన్స్ కోసమే ఈ వెబ్సైట్లో మార్పులు అనేవి వచ్చినాయి మొన్నటి వరకు కూడా. ఇప్పుడు మళ్ళీ యథావిధిగానే ఉంటుంది. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. Thank you. అన్నట్లు యూడిఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈకేవైసీ చేయించుకున్నారా? చేయించుకోకపోతే ఇప్పుడే వెళ్ళి కంపల్సరీగా ఈకేవైసీ నెట్ సెంటర్ ద్వారా, మీ సేవ ద్వారా చేయించుకోవచ్చు. లేదంటే కనుక మీరే స్వయంగా మీ మొబైల్ ద్వారా కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అండి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఈకేవైసీ లేకపోతే యూడిఐడి కార్డులు పని చేయవు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. తెలియని వాళ్ళందరికీ కూడా దయచేసి వీడియోల ద్వారా తెలియచేయండి ప్లీజ్.